రాజకీయం అంటే ఏటో తెలియని మనుషులు రాజకీయాల్లోకి రావటం వచ్చాడు పో అంతే బూరెల బుట్టలో పడ్డట్టు అందలమెకటం అంత చాలా ఈజీగా జరిగిపోతే ఇక దానికి ఇలువెట్ట తెలుస్తుంది వాళ్ళకు ప్రజలంటే ఏటో ఎట్ట అర్థం అవుతుంది అందుకే జగనన్నకు ఇప్పటికీ రాజకీయం చేయటం సీతకాటం లేదు చంద్రబాబు గారు గొట్టాల వచ్చినప్పుడల్లా చెప్పే మాట ఒకటే జగన్ లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు అని రాజకీయం అంటే జగనన్నకు అడ్డగోలుగా సంపాదించుకోవటం ప్యాలేస్లు కట్టుకోవటం తనకు నచ్చనులను రాచి రాంపానెట్టడం ప్రజలకు చిల్లర పారెత్తే పడు అనుకోవటం ఇదిగా ఇదే జగనన్నకు తెలిసిన రాజకీయం ప్రతిసారి ప్రజలు తల కలబులిక అవుర్లకు మోసపోతారు పడిపోతారు అనుకుంటున్నాడు జగనన్న ప్రజలు తలుసుకుంటే తల బతికి ఎందుకు పనికి రాకుండా చేయగలరని ఇంకా గ్రహించలేకపోతున్నాడు అన్నయ్య ఇప్పటికే ఓసారి పదకొండు సీట్లు ఇచ్చి దారుణాతి దారుణంగా ఓడగొట్టారు అయినా సరే ఇంకా అన్నకు బుద్ధి రావటం లేదు అన్నిటికీ మించి జగనన్న అమరావతి గురించి మాట్లాడుతుంటేనే జనం నోటి మీద చేసుకుంటున్నారు ముక్కున ఏలేసుకుంటున్నారు అమరావతిని నదిలో కడేస్తున్నారు సుప్రీంకోర్టు స్పందించాలని మరోసారి ఈ సంకాడు ఐదేళ్లు అమరావతిని ఎన్ని రకాలుగా నాశనం చేయాలో అన్ని రకాలుగా చేశాడు ఇంకా కూడా దాని మీద పాకపోవటం లేదు జగనన్న మాటలు విని ఏపీ ప్రజలంతా కొడుతుంటే సడన్ గా సజ్జల ఊడిపడ్డాడు అవి బాబోయ్ మా జగనల్లా తండదు అమరావతి అంటే మాకు పుణ్యక్షేత్రంతో సమానం అమరావతి అంటే మాకు ప్యానం అన్నట్టుగా టింగిలిచ్చాడు జగన్ అన్న రాజనాలు వేసాలు సజ్జల నాగభూషణం వేసాలు ఏపీ ప్రజలకు తెలియవా చెప్పండి వైసీపీ వాళ్ళు అమరావతి మీద ప్రేమ చూపించడం అంటే దానికంటే పెద్ద అబద్ధం మరొకటి ఉండదు జగన్ అన్నట ఎప్పుడు రాష్ట్రానికి ద్రోహం చేయాలని చూడలేదట ప్రజల్ని చాలా తక్కువంతనా చేస్తున్నారు జగన్ అన్న సజ్జల వాళ్ళు ఏడు చెప్తే అది ప్రజలకు గుడ్డిగా నమ్మేస్తారని కలలు కంటున్నారు ఏపీలో బడికెళ్లే పిల్లోడిని అడిగినా చెప్తాడు వైసీపీ అంటేనే పిచ్చోళ్ల పార్టీ అని ఏడు చేసినా డ్రావాలు చేయటం చెడ్డ పనులు చేసి దాన్ని మంచి పని అని కవర్ చేసుకోవటం అసలు అలా రాజకీయమే ఓ పెద్ద సర్కస్ రాజకీయం అని అందరికీ అర్థమైపోనది వైసీపీ వాళ్ళు బావు బాగుపట్టాయికి ఎన్నికల్లో గెలవాలనుకుంటారు తప్ప రాష్ట్రానికి ప్రజలకు ఏటీ చేయాలని ప్రతి ఒక్కరికి అర్థమైపోరాదు ఇప్పుడు తాను మళ్ళీ అదే ఎడిమో వేసుకుని కబుర్లు చెబితేనో పాదయాత్ర చేసి తల మీద ముద్దులెడితేనో లేకపోతే మందబలం సీపిస్తేనో డబ్బులు పంచితేనో జలం ఓట్లేస్తారనుకుంటున్నాడు జగనన్నయ్య అట్లాంటి పరిస్థితి ఎప్పుడో పోయింది జగనన్న తల కిందికి కాలు పైకి చేసినా సరే అన్న పప్పులేటి ఉడకవు కాసేపు అమరావతి మీద ప్రేమ చూపిస్తాడు కాసేపు ఈజం కక్కుతాడు జగనన్న ఎంత కన్నింగు నాయకుడు ఆయన్ని రాజకీయాలకు పనికిరాడని ఎందుకంటారో చాలా మందికి ఇప్పుడు తెలుస్తోంది అన్న